నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో ఒక ఇన్సిడెంట్ జరిగిన సంగతి రాష్ట్రమంతా తెలిసిన విషయమే. ఈ ఘటన జరిగి సుమారుగా తొమ్మిది రోజులు కావస్తుంది. ఇప్పటికీ చిన్నారి యొక్క దేహము ఆచూకీ కానరాలేదు. ఈ చర్చ విషయమై పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నట్లు, విచారిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ఘటన యొక్క ముఖ్య కారణం ఏమిటంటే, ముగ్గురు మైనర్ యువకులు ఎనిమిదేళ్ల పాపను రేప్ చేసి అతి దారుణంగా చంపేశారని నిందితులు పోలీసులు ఎదుట ఒప్పుకున్నారని మనకు తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే, ఇన్ని రోజులు గడుస్తున్నా కేసును క్లోజ్ చేయకపోవడం ఏమిటి? అలాగే పోలీసులు కూడా ఈ కేసు విషయంలో ఒక తలనొప్పిగా, ఒక పెద్ద సమస్యగా ఏర్పడింది అని పోలీసులే స్వయంగా చెప్పడం జరుగుతుంది. అసలు ఈ మైనర్ ఉన్నటువంటి యువకులు రేపు చేశారా? రేపు చేసినట్లు ఏమైనా ఆధారాలు ఉన్నాయా అన్న ఆలోచనలు పోలీసులు విచారణ జరుపుతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ ఎటువంటి నిర్ధారణ కాలేదని, ఒకవేళ ఆ కేసు యొక్క డీటెయిల్స్ పూర్తి వివరాలు వచ్చినప్పుడు వారికి కఠినంగా శిక్ష పడి ఉంటుంది అని అలాగే పోలీస్ కమిషనర్ చెప్పడం జరిగింది. అలాగే నంద్యాల జిల్లా ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఒక చిన్న పాప డెడ్ బాడీ తొమ్మిది రోజులైనా దొరకకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది? దీని వెనక ఏమైనా కుట్ర ఉందా? ఏమైనా రాజకీయ పాత్ర ఉందా అనే విషయాలు ప్రజలలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ఎప్పుడు జరగని ఈ సన్నివేశాలు, దారుణమైన ఘటనలు కేవలము టీడీపీ ప్రభుత్వంలోనే సంభవిస్తూ ఉన్నాయి. ఇటువంటి సంభవాలు ఎందుకు జరుగుతున్నాయి టీడీపీ ప్రభుత్వంలోనే అనే అనుమానాలు ప్రజలలో వ్యక్తమవుతున్నాయి. టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇలాంటి ఘటనలు ఎన్నో ప్రదేశాల్లో చోటు చేసుకునే ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు స్పందించకపోవడం, ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోవడం, ఇలాంటివి జరగకపోవడం వలన ప్రజలలో ఇంకా తీవ్రమైనటువంటి సందేహాలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ప్రజలు తమ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. సో ఇప్పటికైనా నోరు మెదపని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా ఎందుకు ఉండిపోయారు? ఇలాంటి ఘటనల విషయమై ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదు? ఎన్నికల ప్రచారంలో స్త్రీల పట్ల నేను ముందుంటాను, స్త్రీలకు నేను తోడుగా ఉంటాను, స్త్రీలకు రక్షణ విషయంలో నేను ఒక రక్షణ కవచంగా ఉంటాను అని చెప్పుకొచ్చి ధ్వజమెత్తి గళమెత్తి ప్రచారాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇలాంటి ఘటన ఇలాంటి ఘోరమైన ఘటనలు మరొకసారి జరగకుండా ఉండాలని ప్రజలు పవన్ కళ్యాణ్ని అభ్యర్థన చేస్తూ ఉన్నారు. ప్రజల యొక్క అభ్యర్థన ఏమాత్రం పట్టించుకోకుండా జగన్ గారు జగన్ గారి ప్రభుత్వంలో అలాగే అలాగే వైసీపీ నేతలు కూడా వీటి విషయమే ప్రశ్నిస్తూ ఉన్నప్పటికీ వారి ప్ర వారి యొక్క గొంతు నొక్కేస్తూ ఉన్నారు. అలాగే నేతలను ప్రశ్నించే వ్యక్తులను అరెస్టు చేస్తూ ఉన్నారు. కానీ అధికారంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అలాగే నేతలు కానీ నాయకులు కానీ ఏం చేస్తున్నారు? పరామర్శించారా? ముచ్చుమర్రికి వచ్చి ఏంటి సంగతి, ఏంటి విషయము అనేది ఏమాత్రం తెలుసుకోకుండా, కొంచెం కూడా సమీక్ష పెట్టకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. లా ఆర్డర్ అనే ఒక వ్యవస్థ దొంగలు పెట్టేశారనే విషయాన్ని ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి ఘటనలు మరొకసారి జరగకుండా చొరవ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీగా మరి చట్టాన్ని, కఠినమైన చట్టాలు ఇలాంటి ఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వంలో మరి ప్రజలకు అందుబాటులో ఉండేలా, ప్రజలకు న్యాయము జరిగేలా మరి ప్రభుత్వం పాలన చేయాలని ప్రజలు కోరుకు కోరుకుంటున్నారు.